వాళ్ళకి పోతాయి మళ్ళీ వేరే వాళ్ళకి.
ఎలక్ట్రానిక్ మీడియా ఇంకెవరు ఉన్నారా?
నాగర్ కర్నూలు మీడియాకి ఇన్విటేషన్ లేదంట సార్.
ఓకేనా?
ఎందుకు లేదు?
ఓకే.
ఎలక్ట్రానిక్ మీడియాకి పెట్టలేదు సార్. నెక్స్ట్ టైం కొంచెం అన్ని జాగ్రత్త.
ఈ రోజున కృష్ణానదిలో నీటి ప్రవాహం మొదలైన సందర్భంలో ఈ మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి సంబంధించి మొదటి లిఫ్టు, రెండవ లిఫ్టు, మూడవ లిఫ్టు, ఇది గుడిపల్లి గట్టు. అంటే అన్ని మోటార్లు ఒక్కొక్కటిగా పంపింగ్ చేస్తూ ఈ రోజున గుడిపల్లి గట్టులో మోటార్లు ఆన్ చేసి నీటి విడుదల చేసే కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, వనపర్తి శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ గారు, నార్కల్ శాసనసభ్యులు, అట్లాగే నారాయణ రెడ్డి గారు కల్వకుర్తి శాసనసభ్యులు, డాక్టర్ వంశీకృష్ణ గారు అచ్చంపేట శాసనసభ్యులు, అట్లాగే విద్యామిత్రులందరికీ కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ నీటి పంపిణీ అనేది ఈ మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం మొత్తంగా ఫస్ట్ లిఫ్ట్లో నాలుగు వేల క్యూసెక్స్ పంపింగ్ ఐదు మోటార్ ద్వారా, ఒక పంపు సెట్టు ఎనిమిది వందల క్యూసెక్స్, అంటే మొత్తంగా నాలుగు లక్షల అరవై నాలుగు లక్షల యాభై ఒక్క వేల ఎకరాలకు ఈ ప్రాజెక్టు ఆయకట్టు ఈనాడు అయితే మొదటగా ఈ యొక్క డిజైన్ చేసే సందర్భంలో మూడు లక్షల యాభై ఎకరాలు చేయడం జరిగింది. తదనంతరం ఎన్హాన్స్మెంట్ చేసుకుంటూ జరిగింది. దీనికి మొన్న జరిగినటువంటి సమీక్షా సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి సంబంధిత ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఒక ట్వంటీ ఫైవ్ టీఎంసీ రిజర్వాయర్స్ ఇక్కడ సాంకేతిక పరంగా అవకాశం ఉంటే అక్కడ ఈ యొక్క రిజర్వాయర్స్ నిర్మాణం చేసి దీన్ని స్టోర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో వాస్తవంగా రెండు వేల ఐదవ సంవత్సరంలో ప్రపోజ్ చేసి చేయడం జరిగింది. ఎందుకో ఆనాడు మరి తర్వాత డిలీట్ చేయడం జరిగింది. ఆనాడు సమస్య రాష్ట్రంలో గడిచిన పది సంవత్సరాల కాలంలో కూడా ఎన్ని సందర్భాలు పిలిచినా ఈ యొక్క రిజర్వాయర్స్కు అంకురార్పణ చేయలేదు.
డోర్ వేయమని చెప్పండి సార్. డోర్ వేయమని.
అది చేస్తేనే ఈ మొత్తం నాలుగు లక్షల యాభై ఎకరాలు నీళ్ళు వస్తుంది. అయితే దురదృష్టవశాత్తు ఈ ఉన్న ఐదు పంపులు ఏవైతే ఉన్నాయో మొదటి లిఫ్ట్లో అవి ఐదు పంపులు నడిస్తే నాలుగు వేల క్యూసెక్స్ వస్తుంది. రెండు మోటార్లు డ్యామేజ్, అప్పుడు వరద వచ్చినప్పుడు అవి మునిగిన కారణంగా రెండు మోటార్లు ఈనాటికి కూడా వాటిని సరిచేయలేదు, వాటిని సరిచేయాల్సిన అవసరం ఉంది. సో దానికి ఈ ప్రభుత్వం వచ్చినటువంటి ఈ మాసాలు మూడు మాసాలు ఎలక్షన్ పోయింది, మొదటి మూడు మాసాలు
పూర్తి స్థాయి.
నీళ్లు ఎన్ని పంటలకు ఇస్తామనేది వరుణుడి పైన ఆధారపడ్డది. వర్షం గత సంవత్సరం అన్నట్టుగా నాగార్జున సాగర్ నిండలే, శ్రీశైలం పుట్టిన నిండలే, చాలా తక్కువ వచ్చింది. అంటే వర్షాధారాన్ని బట్టి వర్షం నీళ్ళు వస్తే నదులలో నీళ్ళు ఉంటే వంద శాతం రెండు పంటలు పండిస్తారు. సో దాన్ని బట్టి ఆధారపడుతుంది ప్రకృతి. Okay, thank you.
Sir, Palamuru Rangareddy project గురించి
ఆ సబ్జెక్ట్ నెక్స్ట్ మాట్లాడదాం. ఒకటి. రెండవది, ఈ వచ్చిన నీళ్లు కూడా పూర్తిగా కెనాల్స్లో సక్రమంగా పారనప్పుడు గడిచిన ఐదు సంవత్సరాలు కూడా నిర్లక్ష్యం కారణంగా అక్కడక్కడ కాలువలు తెగిపోవడం, మొత్తం జమ్ము పెరగడం, అలా పూడిక పడడం, సో అంటే పూర్తి కెపాసిటీకి చేసే పరిస్థితిలో లేదు. దానికి ముఖ్యమంత్రి దృష్టికి, సంబంధిత మంత్రి దృష్టికి ఇవ్వడం జరిగింది, చెప్పడం జరిగింది. దాన్ని వీళ్ళ తొందరలో ఆ జమ్ము తర్వాత సిల్టు తీసేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి దీంతో పాటుగా ఈరోజున నెట్టెంపాడు భీమా ప్రాజెక్టు మోటార్లు కూడా ఇప్పటికే ఆన్ చేయడం జరిగింది. అవి కూడా నడుస్తూ ఉన్నాయి. అంటే జూరాల, భీమా, నెట్టెంపాడు, మహాత్మా గాంధీ, కల్వకుర్తి సో ఈ పూర్తి ఆయకట్టుకు సమృద్ధిగా నీళ్ళు ఇవ్వడం కోసం జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కలిసి నిత్యం పర్యవేక్షణ చేసి రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేసి ఆ పంటలు పండించే కార్యక్రమం చేస్తుంది.
సార్, పాలమూరు రంగారెడ్డి.